నగర పరిధిలో హెల్మెట్ లేకుండా ప్రయాణించవచ్చు. సాగర్ కుమార్ జైన్ పిటిషన్ పరిశీలించిన కోర్టు. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న హెల్మెట్ తనిఖీని కోర్టు తిరస్కరించింది. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డ్రైవర్కు హెల్మెట్ వాడకం తప్పనిసరి కాదు. మీ రక్షణ మీ ఇష్టం. రాష్ట్ర రహదారి లేదా జిల్లా రహదారి హోదా పొందిన రహదారిపై హెల్మెట్ ధరించడం అయితే తప్పనిసరి. ఇక మీదట ఎవరైనా ట్రాఫిక్ లేదా ఇతర పోలీసులు మీరు హెల్మెట్ ఎందుకు ధరించలేదు అని మిమ్మల్ని అడిగితే, నేను మున్సిపల్ కార్పొరేషన్, పంచాయతీ సమితి నగర పరిధిలోనే ఉన్నానని మీరు వారికి చెప్పవచ్చును. ఈ విషయం అందరికీ తెలిస్తే సంతోషంగా ఉంటుంది. నగరం వెలుపల 15 కిలోమీటర్ల లోపు హెల్మెట్ వాడకున్నా మిమ్మల్ని అడగడానికి లేదు. ఈ సందేశాన్ని సాధ్యమైనంత వరకు భాగస్వామ్యం చేయండి. తద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయండి.